Praise the Lord. కీర్తనల గ్రంథంపై అనుదిన ధ్యానాలు. రాసిన వారు వారెన్ డబ్ల్యూ వియోస్బి. రెండవ రోజు ధ్యానము. కీర్తనలు 1-2 వచనాలపై ధ్యానము. ప్రత్యేకముగా నిండుగా. క్రైస్తవ పరిభాషలో అత్యంత ప్రముఖంగా వినిపించే రెండు పదాలు ఆశీర్వాదం, ఆశీర్వదించబడుట. దేవుడు తన ప్రజలను ఆశీర్వదించగోరుతున్నాడు. ఆశీర్వాదాలను వారు పొందాలని, తమతో పాటు ఇతరులకు కూడా ఆశీర్వాదాన్ని అందించే వారధులుగా ఉండాలని దేవుడు వారిని కోరుతున్నాడు. ఇతరులను ఆశీర్వదించినట్లుగా దేవుడు మనలను ఆశీర్వదిస్తున్నాడు. కానీ ఆ ఆశీర్వాదాలను పొందడానికి ఆయన మనకు కొన్ని షరతులు విధిస్తున్నాడు. అందులో మొదటిది, మనం ఈ లోకానికి దూరంగా వేరుగా జీవించాలి. ఈ లోకం దేవునికి దూరం చేయడం మాత్రమే కాకుండా మనల్ని కూడా దేవునికి అవిధేయులుగా జీవించేలా కోరుతుంది. పాపం మెల్లమెల్లగా పాకుతుంది. పాపి దేవునికి క్రమంగా దూరం అవడాన్ని మొదటి వచనం తెలియజేస్తుంది. అతడు నడుస్తున్నాడు, మార్కు 14:54. నిలబడున్నాడు, యోహాను 18:18. పిమ్మట కూర్చున్నాడు, లూకా 22:55. లోకస్తులుగా మారడం నెమ్మది నెమ్మదిగా అంచెలంచెలుగా జరుగుతుంది. ఈ లోకంతో మనం స్నేహం చేస్తాము, ఈ లోకంతో కలిసిమెలిసి ఉంటాము, ఈ లోకాన్ని ప్రేమిస్తాము, లోకాచారాలను పాటిస్తాము, చివరికి శిక్షావిధికి గురవుతాము. లోకస్తునిగా మారిన వారిలో లోతు మనకు ఒక ఉదాహరణ. అతడు సోదోమను చూచి అక్కడ గుడారం వేసుకొని నివసించాడు. చివరకు అంతా పోగొట్టుకొని పాపంలోనే అంతమయ్యాడు. రెండవదిగా చూస్తే దేవుని వాక్యముతో మనం పూర్తిగా నింపబడాలి. మనకు సంతోషం కలిగించేది మనల్ని నడిపిస్తుంది. దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మనల్ని మనం పరిపూర్ణులుగా చేసుకోగలం. శరీరానికి జీర్ణక్రియ ఎలాగో ఆత్మకు ధ్యానం అలాంటిది. వాక్యమును ధ్యానించినప్పుడు దేవుడు మనకిచ్చిన వాక్యమును జీర్ణం చేసుకోవడానికి మనలో ఉన్న దేవుని ఆత్మ పనిచేస్తాడు. కనుక వాక్యము మనకు ఆనందం కలిగించడం మాత్రమే కాక ఆత్మ సంబంధమైన బలవర్ధకమైన ఆహారము తీసుకోవడానికి మనకు మూలంగా నిలిచి ఉంది. దేవుడు మీకు ఇచ్చిన ఆశీర్వాదాలతో ఆనందిస్తూ వాటిని ఇతరులకు అందించడానికి దేవుడు మీలో పనిచేస్తున్నాడు. నీటి ఒరను నాటబడడం అనే మూడవ షరతు గురించి తదుపరి పాఠంలో నేర్చుకుందాం. దేవుడు మనల్ని ఆశీర్వదించగోరుతున్నాడు, కానీ ఆ ఆశీర్వాదాలను పొందడానికి ఆయన మనకు కొన్ని షరతులు విధిస్తున్నాడు. లోకానికి వేరుగా వాక్యంలో పరిపూర్ణులుగా కావడం ద్వారా దేవుని ఆశీర్వాదాలను మనం పొందగలం. దేవుని వాక్యమును ధ్యానించి దానికి లోబడాలని నిర్ణయించుకోండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఇతరులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఆమేన్.